నమస్తే దోస్తుల్లారా, ఉలవచారు చేద్దామని అన్నిటినీ సిద్ధం చేస్తున్న దోస్తుల్లారా, ఉలువలు ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తాయి దోస్తుల్లారా. ఉలువల్లో విటమిన్ ఏ, సి, బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఆరు, బి తొమ్మిది పుష్కలంగా ఉంటాయి. Calcium, potassium, phosphorus, iron, zinc లాంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. ఎముకల బలానికి, రక్తహీనత నివారణకు, బరువు తగ్గడానికి, చర్మ ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి, చక్కెర వ్యాధి నియంత్రణకు, రోగనిరోధ శక్తికి ఉలవలు చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా కిడ్నీ సమస్యలు తగ్గించడానికి ఉలువలు చాలా మేలుని చేస్తాయి. ఉలవచారు చలికాలంలో తినడం వల్ల శరీరానికి తగినంత వేడిని ఇస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉలవచారుని తినమంటే మా చింటూ, చిన్నలు అస్సలు తినరు. అందుకే పిల్లల కోసం ఉలువలను వేయించి తినిపిస్తుంటా, లేదా పప్పుల పొడి చేసి తినిపిస్తుంటా. నా తంటాలేవో నేను పడాలి మరి. మీకు ఉలవలతో ఏవైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.